అందరికీ నమస్కారం. అటవీ శాఖ ఆధ్వర్యంలో Coringa forest range officer S S R Varaprasad గారి పర్యవేక్షణలో హోప్ ఐలాండ్ నందు కోరింగ వన్యప్రాణ సంరక్షణ విభాగం సముద్ర తాబేళ్ల పిల్లలను సముద్రంలోకి విడుదల చేసే కార్యక్రమము స్వచ్ఛ భారత్లో భాగంగా బీచ్ క్లీనింగ్ కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, చేయూత సంస్థ అధ్యక్షులు డాక్టర్ రవికుమార్ గారు, అటవీ శాఖ సిబ్బంది ఎస్ వీరభద్రరావు గారు, కె సిద్ధార్థ్ గారు, సిహెచ్ ధనలక్ష్మి గారు, కె మహేష్ గారు, షేక్ సుబానీ గారు, డి మహేష్ బాబు గారు, కేసరి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు ఏమంటున్నారు, అధికారులు ఏమంటున్నారు, అలాగే ఆర్గనైజర్స్ ఏమంటున్నారు, మొత్తం ఈ ప్రయాణం ఏ విధంగా జరిగింది అనే విషయాల్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సుమారు యాభైకి మందికి పైగా విద్యార్థులు, అలాగే పది మంది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్, అలాగే ఒక పది మంది టీచర్స్ వరకు ఈ హోప్ ఐలాండ్ టూర్లో పాల్గొనడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా సేఫ్ అండ్ సెక్యూర్లో భాగంగా లైఫ్ జాకెట్స్ ఇచ్చి వారికి ప్రతి క్షణం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఏ విధంగా ఉండాలన్నటువంటి టీం అనేది ఇక్కడ మాకు గైడ్ చేయడం జరుగుతుంది. ఆ రెండు బోట్లలోంచి ఆ ఆఫీసర్స్ అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కానీ వాళ్ళ కింద ఆఫీసర్స్ కానీ ఎప్పటికప్పుడు ఆ రెండు బోట్లని విజిలెంట్గా అబ్జర్వ్ చేస్తూ గైడ్ చేస్తూ విద్యార్థుల్ని చాలా సేఫ్గా తీసుకెళ్ళడం అనేది ఇక్కడ చాలా ప్రైమరీ డ్యూటీగా మనం చెప్పొచ్చు. అదే డ్యూటీని వీళ్ళు చాలా రెస్పాన్సిబిలిటీగా చేసి ఇదిగో మనకు కనిపిస్తుంది బోట్ అయితే సముద్రం దాటి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ తర్వాత మనం హోప్ ఐలాండ్కి చేరుకోవడం జరుగుతుంది. వెళ్తున్న ప్రతిసారి కూడా ఆఫీసర్స్ రెండు బోట్లలో కూడా విద్యార్థులకు గైడ్లైన్స్ ఇవ్వడం అనేది మనకు కనిపిస్తుంది. రెండు బోట్లు కూడా ప్యారలల్గా వెళ్ళడం, సేఫ్ అండ్ సెక్యూర్గా మెజర్స్ అన్ని ఫాలో అవడం అనేది ఇక మనకు క్లియర్గా విజువల్స్ కనిపిస్తున్నాయి. వెళ్తున్న ప్రతిసారి కూడా ఈ బోట్లో నుండి ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు విద్యార్థులకు గైడ్లైన్స్ చేస్తూ ఒక అవేర్నెస్ అంటే ప్రోగ్రాంలో విద్యార్థులకు ఏమైతే అవసరం అవుతున్నాయో అవన్నీ కూడా గైడ్ చేయడం అనేది ఇక్కడ మనకు విజువల్స్ కనిపిస్తున్నాయి. అలా ఒక వన్ అవర్ థర్టీ మినిట్స్ తర్వాత మేమంతా కూడా హోప్ ఐలాండ్కి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి మరి చిన్న బోటులో మేమంతా కూడా కాస్త ముందుకు వెళ్ళి అక్కడ దిగి నడుచుకుంటూ హోప్ ఐలాండ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ విజువల్స్ అయితే మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో వెళ్తున్న విద్యార్థులకు వెనకాలే వస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనకు కనిపిస్తుంది. సో ఈ విద్యార్థులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. ఫస్ట్ టైం వాళ్ళ జీవితంలో ఒక టర్టిల్ చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు వీళ్ళు చూడడం, వీళ్ళ చేతులతోటి వాటిని సముద్రంలోకి విడుదల చేయడం అనేది ఈ పిల్లల జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టంగా మనం చెప్పొచ్చు. ఇవో ఇక్కడ కనిపిస్తున్న చూశారు కదా, ఇవే ఆ తాబేలు పిల్లలు.
వీటిని సముద్రంలోకి వదిలిన వెంటనే ఎటువైపు అయితే నీరు ఉంటుందో, ఎటువైపు అయితే సన్ రైజ్ వస్తుందో అటువైపు ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ ప్రతి విద్యార్థి కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి విద్యార్థుల తరపున చాలా చాలా thanks తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఇన్నోవేటివ్ ఐడియా తోటి విద్యార్థులను ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేసినందుకు విద్యార్థులు ఎప్పటికీ కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క చేసిన పనిని గుర్తుపెట్టుకుంటూ వాళ్ళ లైఫ్ లాంగ్ ఒక మెమొరబుల్ ఇన్సిడెంట్గా ఈ విషయం అనేది వాళ్ళకి చిరస్థాయిగా ఉండిపోతుందని దానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఆ బయట పడ్డ ప్రతి ఆ స్మాల్ టర్టిల్ కూడా ముందుకు వెళ్తుంది. ఆ ముందుకు వెళ్తున్న విజువల్స్ మనం చూసినట్లయితే ఎక్కడైతే వాటర్ ఉంటుందో అటువైపు వెళ్తుంది, అలాగే ఎటైతే సన్ రైజ్ వస్తుందో అటువైపు మాత్రమే వెళ్తున్నట్టు ఇక్కడ విజువల్స్ మనకు కనిపిస్తుంది. ఏ వైపుకి మనము ఆ స్మాల్ టర్టిల్ని తిప్పినా సరే సన్ రైజ్ ఏ విధంగా ఎక్కడ ఏ పక్క వస్తుందో, అలాగే వాటర్ ఎటువైపు ఉంటుందో అటువైపు వెళ్ళటం అనేది ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక ఆశ్చర్యానికి గురి చేసిన ఒక అద్భుతమైన సంఘటన మనం చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విజువల్స్ని లేకపోతే ఈ ఈ సీన్ని లేకపోతే ఈ ప్రోగ్రామ్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు వాళ్ళు ఏమంటున్నారు కూడా మీకు వాళ్ళ మాటల ద్వారా వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకు కనిపిస్తుంది రెండు టర్టిల్ పిల్లలు ఆ ముందుకు వెళ్తున్నాయి, అంటే సముద్రంలోకి వెళ్తున్నాయి. అలాగే అటే అటువైపునే సన్ రైజ్ కూడా ఉంటుంది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తుంది గుడ్లు పెట్టడానికి వచ్చిన తాబేలు దానికి సేఫ్ ప్లేస్ చూసుకుని గుడ్లు పెట్టడంతో ఈ ప్లేస్లో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నెట్స్ అరేంజ్ చేయడం, దాని మీద ఎప్పుడు ఎగ్స్ లే చేసింది, దాని డేట్ పీరియడ్ అంతా కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో అదొక ప్రాసెస్ అయితే రకరకాల ప్లేస్లో పెట్టినటువంటి ఎగ్స్ అన్నిటిని కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సేకరించి ఇదిగో ఇలా ఒక ఒక ప్లేస్లో సేఫ్ అండ్ సెక్యూర్గా అరేంజ్ చేయడం, వాటి మీద నేమ్ బోర్డ్స్ పెట్టడం, ఎప్పుడు అవి మళ్ళీ పిల్లలుగా తయారవుతాయి అన్న దాన్ని కూడా ఈ విజువల్స్గా మనకి కనిపిస్తున్నాయి. సో రెండు విధాలుగా మనకి ఇక్కడ మనకి జరుగుతుంది. సో ఆ ప్రోగ్రామ్తో భాగంగా క్లీన్ బీచ్ క్లీన్ ప్రోగ్రామ్ని ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. మొత్తం విద్యార్థులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే టీచర్స్ అందరూ కూడా చాలా వాలంటీర్గా ఈ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. వారి యొక్క రెస్పాన్సిబిలిటీని ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట ప్రతి ఒక్క విద్యార్థి కూడా. సో ఇటువంటి అద్భుతమైన ప్రోగ్రామ్ని ఆ టీచర్స్ని అలాగే విద్యార్థిని ఇన్వాల్వ్ చేసినందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆ విద్యాశాఖ తరపున అలాగే మా ఛానల్ తరపున చాలా చాలా thanks తెలియజేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు ఏమంటున్నారో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు దీపిక. నేను బీఆర్ఎంసీ గర్ల్స్ హై స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మమ్మల్ని కాకినాడలో ఉన్న హోప్ ఐలాండ్కి అయితే తీసుకొచ్చారు. ఆ హోప్ ఐలాండ్కి తీసుకొచ్చి ఒక టర్టిల్ అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ ఒకటి జరిగింది. ఆ ప్రోగ్రాంలో మేము అందరం పాల్గొన్నాము. అది చాలా ఆనందంగా ఉంది. పైగా అలాగే మేము చాలా కొన్ని చిన్న చిన్న టర్టిల్స్ పిల్లల్ని ఆ సముద్రంలోకి వదిలాము.
అది మొత్తం మాకు అదంతా చాలా నచ్చింది. మాకు ఆ ఆపర్చునిటీ కలిగించిన అడవి శాఖ అధికారులకి, విద్యాశాఖ అధికారులకి, మా హెచ్ఎం సార్కి, మమ్మల్ని సెలెక్ట్ చేసిన మా మ్యామ్కి అందరికీ ధన్యవాదాలు. మేము అసలు ఎప్పుడు కల్లో కూడా ఊహించలేదు ఇటువంటి ఆపర్చునిటీ వస్తుందని. మాకు అదంతా కలిగించి మాకు ఒక మంచి ఒపీనియన్ అదంతా తెప్పించి మాకు ఇవి టర్టిల్స్ అనే స్పీషెస్ ఇన్ని ఉంటాయి, మొత్తం ఆలివ్ రెడ్లీ గురించి మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు అందరికీ thank you.
అందరికీ నమస్కారం. నేను ఎంసీ గర్ల్స్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మాకు ఈరోజు శాఖ మొత్తం ఉపాధ్యాయులు ఇంకా అందరూ కలిపి మా turtle awareness programme అనేది, ఎందుకంటే చిన్న టర్టిల్స్ అని ద్వారా మేము వదిలాము. ఇక్కడ బీచ్లో చాలా ఎంజాయ్ చేసాము. మేము చాలా నేర్చుకున్నాం. అంటే టర్టిల్స్ ఎన్ని స్పీసెస్ ఉంటాయి, ఇంకా వాటి గురించి ఇంకా చాలా చెప్పారు. ఫారెస్ట్ స్టడీ శాఖ వారికి ఇంకా అందరికీ చాలా పంపించిన మా ఉపాధ్యాయులకి, ఇంకా మాతో పాటు వచ్చిన ఉపాధ్యాయులందరికీ అంతే.
గుడ్ మార్నింగ్, నా పేరు సఫా. నేను B R M C girls high school ninth class చదువుతున్నాను. ఇక్కడ ఈరోజు మమ్మల్ని హోప్ ఐలాండ్కి తీసుకొచ్చారు, కాకినాడ దగ్గర ఉన్న. దాంట్లో మాకు turtle awareness programme నిర్వహించారు. చిన్న టర్టిల్స్ని పట్ మేము మా చేతులారా పట్టుకొని బీచ్లో వదిలాము. మాకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. ఇలాంటి ఈ ఆపర్చునిటీ వస్తుందని మేము అనుకోలేదు. అండ్ మమ్మల్ని.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నిజంగా స్ఫూర్తిదాయకమైంది, సందేశాత్మకమైంది. రహిత సమాజం కింద మనం తీర్చిదిద్దాలి. ఆ ప్లాస్టిక్ వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి మరి ఈ రోజున మనం చేసిన సముద్ర తాబేలు ఆలివ్ రిడ్లే ఏదైతే ఉందో సారు చాలా గొప్పగా వివరించడం జరిగింది. అనేక మంది కూడా దాని మీద విశ్లేషణాత్మకంగా అవగాహన కల్పించడం జరిగింది. తెలుసుకున్న అంశాలని మన ఫ్రెండ్స్కి తెలియజేద్దాం, అలాగే సొసైటీకి తెలియజేద్దాం. మరి ఈ గొప్ప అవకాశాన్ని కల్పించిన అటవీ శాఖ ఆఫీసర్స్కి, అలాగే సిబ్బందికి, మరియు మరి సైన్స్ ఆఫీసర్స్కి, మరి రిటైర్డ్ ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి చిన్నారులకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అవునా?
వారితో పాటు మనల్ని కూడా అంతమొందిస్తారు.
అవునా? మన వలన వారికి ఏమీ ఉపయోగం లేదు కదా. అయినా మనల్ని ఎందుకు అలా విచక్షణారహితంగా చంపేస్తున్నారు?
అందుకేనేమో ఎక్కడ చూసినా మన కళేబరాలే దర్శనమిస్తున్నాయి.
అవును, అందుకే మనం మన అమ్మమ్మ గారింటికి వెడదాం. అక్కడైతే మనకు సంరక్షణ చాలా బాగుంటుంది.
మన అమ్మమ్మ వాళ్ళది ఎక్కడా?
మన అమ్మమ్మ వాడిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర. ఇప్పుడు ఇక్కడ చా మన సంరక్షణ బాగుంది కాబట్టి ఇక్కడ గుడ్లు పెడదాం.
టైట్ పట్టుకోండమ్మా. ఆ నువ్వు గుడ్లు పెట్టేటప్పుడు విదేశీ పర్యటన చేసి మెట్టింటికి వెళ్ళి పది సంవత్సరాల తర్వాత మరలా మన పుట్టింటికి వద్దాం.
మరి ఎలా అయితే ఉష్ణోగ్రతను బట్టి లింగ నిర్ధారణ జరుగుతుందట, నిజమేనా?
ఆ అవునవునవును, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటే మగ పిల్లలు, ముప్పై నుంచి ముప్పై రెండు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటే ఆడపిల్లలు ఏర్పడతారు.
మరి ఇప్పుడు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది కదా, అన్ని ఆడతాబేళ్లే పుడతాయేమో.
అవును, అలాగే పద హాయిగా విహరిద్దాం. మనకి ఈ స్వేచ్ఛనిచ్చినటువంటి, ఈ ఇన్సెంటివ్ ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి అటవీ శాఖ అధికారులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేద్దాం. మన అందరి తరపున మన జాతి అంతరించిపోకుండా చూస్తున్నటువంటి వీరందరికీ కూడా మనకి ధన్యవాదాలు తెలియజే.
ఈరోజు ఇరవై ఐదో తారీఖున స్కూల్ పిల్లలు, టీచర్స్, హెడ్ మాస్టర్స్, తర్వాత మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, మేమందరం కలిపి హోప్ ఐలాండ్లో ఇక్కడ తాబేళ్ళ కేంద్రం వద్దకి వచ్చి ఇక్కడ ఈ తాబేళ్ళు ఏ విధంగా గుడ్లు పెడుతున్నాయి, తర్వాత నలభై ఆరు రోజులకి ఒక పిల్లలు వస్తాయి. వాటిని రక్షించడానికి ఇక్కడ బేస్ క్యాంప్ కుర్రోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ప్రతి రాత్రి తిరిగి ఎక్కడ గుడ్లు పెడుతున్నాయి ఏంటని చూసి వాటిని తీసుకొచ్చి దూరంగా ఉన్న వాటిని తీసుకొచ్చి ఎక్సైట్లో పెట్టి సంరక్షిస్తాం. తర్వాత దూరంగా ఉన్న వాటికి చుట్టూరు అక్కడ గుడ్లు పెట్టిన చోట నెట్లు కట్టి కానీ నక్కలు కానీ ఏమి వాటిని డిస్టర్బ్ చేయకుండా చూడడం మా బాధ్యత. మేమందరూ కూడా సంరక్షిస్తూ కా కాసి కాపాడుతుంటాం. ఈరోజు ఈ పిల్లలందరూ వచ్చి అన్నీ కూడా ఇక్కడ చూసి చాలా ఆనందపడి ఉన్నారు. వాళ్ళకి.
టర్టిల్ కన్జర్వేషన్ అనేది మేము లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి చేస్తున్నాం ఇక్కడ హోప్ ఐలాండ్లో. సో ఆంధ్రప్రదేశ్లో one of the important nesting ground ఇది హోప్ ఐలాండ్ అనేది. దీంతో పాటు అమలాపురం కోస్ట్లో కూడా చేస్తూ ఉంటారు. సో ఈ కన్జర్వేషన్ అనేది రెండు భాగాలు చేస్తే in situ and ex situ conservation. So దాని ఇంక్యుబేషన్ పీరియడ్ వచ్చి మనకి forty five to fifty డేస్లా ఉంటుంది. ఇక్కడ మేజర్గా స్కూల్ పిల్లలు ఎందుకు ఇన్వైట్ చేసామంటే ప్రజెంట్ వీళ్ళే నెక్స్ట్ జనరేషన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళకి దీని మీద అవేర్నెస్ అనేది చాలా ఎక్కువ పెరగాలి. ఆ ఉద్దేశంతో వీళ్ళని ఇన్వైట్ చేసాం. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని కన్సల్ట్ అయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ పేరు మనకి టర్టిల్ ఫెస్టివల్ అంటాం దీన్ని. సో వీళ్ళ చేతుల మీద కానీ వచ్చిన హ్యాచ్లింగ్స్ని రిలీజ్ చేస్తే కనుక వీళ్ళు ఒక మంచి ఒక మెమరబుల్ మూమెంట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఎందుకు మనం తాబేలుని సంరక్షిస్తున్నాం, అది షెడ్యూల్ వన్లో ఉంటుంది, దాని యూజెస్ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి, ఎకలాజికల్గా అది ఎందుకు అంత ఇంపార్టెంట్ అనే విషయాలు డిస్కస్ చేసాము. బేసికల్గా ఏంటంటే మనకి ఆలివ్స్ అనేది ఒక లంగ్స్ అన్నమాట. మనిషికి ఏ విధంగా అయితే ఊపిరితిత్తులు ఉంటాయో అదేవిధంగా ఈ ప్రపంచానికి ఊపిరితిత్తులు అడవి అయితే, ఫారెస్ట్ అయితే కనుక సముద్రానికి ఆలివ్స్ అనేవి ఒక లంగ్స్ లాంటివి. సముద్రం ప్యూరిఫికేషన్ అనేది ఇది చేస్తుంది. అదేవిధంగా ఫిష్ యొక్క పాపులేషన్ ఇది పెంచుతుంది. I mean jelly fish అనేది ఎక్కువగా ఫీడ్ అవున్ అవుతాయి ఇవి. సో దీనివల్ల జెల్లీ ఫిష్ పాపులేషన్ తగ్గుతుంది అండ్ ఫిష్ పాపులేషన్ పెరుగుతుంది. సో కోస్టల్ ఎకో సిస్టమ్ని బాగా మేనేజ్ చేసే షెడ్యూల్స్లో ఆలివ్ ఒకటి అండ్ వేల్ షార్క్ ఒకటి. వేల్ షార్క్ సెలబ్రేషన్స్ కూడా మనం ఈ wild life week, whale shark week చేస్తాం మంత్ ఆఫ్ ఆగస్ట్లో. అదేవిధంగా turtle conservation from month of December దాకా చేస్తూ ఉంటాం. సిక్స్ మంత్స్ అనేది కన్జర్వేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది ఇక్కడ. సో ఈ సంవత్సరం మాకు more than two fifty nesting జరిగాయి. సో కొన్ని క్యాజువాలిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. మన శ్రీకాకుళం కోస్ట్ నుంచి తమిళనాడు కోస్ట్లో క్యాజువాలిటీస్ ఎక్కువైనప్పటికీ ఈసారి మనకు వచ్చే ఇన్కమింగ్ అంటే ఇన్ఫ్లో బాగా ఉందన్నమాట. సో ఈ టైంకి యాక్చువల్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ నెస్టింగ్ బాగా జరిగింది. యా, టర్టిల్స్ అనేవి షెడ్యూల్ వన్లోకి వచ్చాయి. So wild life protection act nineteen seventy two ప్రకారం కొన్ని స్పీషీస్ని షెడ్యూల్ వన్లో పెట్టారు. కొన్ని స్పీషీస్ అంటే ఏవైతే దేని యొక్క పాపులేషన్ తక్కువగా ఉంటుందో, దీని యొక్క జనాభా తక్కువగా ఉంటుందో, అదేవిధంగా దాని ఎకలాజికల్గా అది చాలా సెన్సిటివ్ స్పీషీస్ని షెడ్యూల్ వన్లో పెడతారు. సో ఇటువంటి స్పీషీస్ని ఎవరో హంట్ చేసినా, లేకపోతే కన్జ్యూమ్ చేసినా, లేకపోతే దాన్ని కమర్షియల్గా ఏం ఎక్స్పోర్ట్ చేసినా, బిజినెస్ చేసినా వాటి వాళ్ళని మనం నాన్ బెయిలబుల్ వారెంట్లో సెవెన్ ఇయర్స్ ఇంప్రిజ్మెంట్ ఇస్తారు. ఆ పిల్లలు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా మీ పిల్లల్ని రిలీజ్ చేసాము. సో అది వాళ్ళకి చాలా మంచి moment, actually memorable moment. So I think మేము ఎలాగో లక్కీయే వాళ్ళని రిసీవ్ చేసుకునేందుకు, వాళ్ళు కూడా చాలా లక్కీగానే ఫీల్ అవ్వాలి. సో ఈ కాకినాడ దగ్గరలో మనకున్న ఈ ఏరియా, హోప్ ఐలాండ్ ఏరియాలోని వాళ్ళ చేతుల మీద కానీ ఈ జనరేషన్ అంటే ఈ జనరేషన్ పిల్లలతో ఈ జనరేషన్ స్పీషీస్ లోపలికి వెళ్ళాయి. సో నెక్స్ట్ ఇప్పుడు వదిలిన పిల్లలు టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే సేమ్ ప్లేస్కి వస్తాయి. So sex depended by the temperature of sand. So sand temperature thirty కంటా ఎక్కువ ఉంటే మనకి ఫీమేల్స్ వస్తాయి, తక్కువ అయితే మేల్స్ వస్తాయి. So global warming one of threat దీనికి. సో ఇప్పుడు ప్రజెంట్ మేల్స్ ఎక్కువ వచ్చినా ఫీమేల్స్ ఎక్కువ వచ్చినా సెక్స్ రేషియో అనేది మారుతుంది, అది మారకూడదు. సో ఇప్పుడైతే తాబేలు లోపలికి ఇప్పుడు వదిలిన తాబేలు అన్నీ కూడా after ten years after gaining maturity ఇక్కడికి మళ్ళీ గుడ్లు పెట్టడానికి వస్తాయి. ఓన్లీ ఫీమేల్స్, మేల్స్ మళ్ళీ రావు. మేటింగ్ అయిన తర్వాత మేల్స్ బ్యాక్కి వెళ్ళిపోతాయి, ఫీమేల్స్ అనేవి మళ్ళీ ఇక్కడికి వస్తాయి. సో ఇక్కడ రిలీజ్ చేసే పిల్లలన్నీ కూడా ఆడపిల్లని మనం సొంత ఆడబిడ్డలాగా రిలీజ్ చేస్తాం అన్నమాట.
అందరికీ నమస్కారం. పేరు మేఘన. నేను ఎంఎస్ఎన్ చార్టీస్ తరగతి చదువుతున్నాను. ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున మరి అటవీ శాఖ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా మరి చాలా చక్కగా చిన్నారులకి ఏర్పాటు చేసిన ఈ పర్యటన ఎంతో అవగాహన మరియు సొసైటీకి ఉపయోగపడే విధంగా, మరి మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో ఈ తాబేలు పాత్ర కూడా కీలకమని చెప్పడం జరిగింది. సంబంధించిన మరి మా ఉపాధ్యాయులు ఇక్కడ చాలా మంది రావడం జరిగింది. అలాగే గోవిందరాజు గారు, రామకృష్ణ గారు సాంగ్స్ ద్వారా అవసరమైన వాతావరణం తీసుకొచ్చిన జాన్ విచ్చేసిన రమ్య మేడం గారికి తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయడానికి మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తామని.
ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ ఆధ్వర్యంలో హోప్ ఐలాండ్ నందు టర్టిల్స్ రిలీజ్ ప్రోగ్రాం, రెడ్లీ అనేటువంటి తాబేళ్ళ పిల్లల్ని రిలీజ్ ప్రోగ్రామ్ని, అదేవిధంగా ఆలివ్ రెడ్లీ టర్టిల్స్ యొక్క అవేర్నెస్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అటవీశాఖ ఫారెస్ట్ రేంజర్ అయినటువంటి వరప్రసాద్ గారు, అదేవిధంగా వారి యొక్క స్టాఫ్ యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఆరు పాఠశాలల నుంచి యాభై రెండు మంది విద్యార్థులు, పది మంది ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థుల్లో హోప్ ఐలాండ్ అనేది కాకినాడ తీరానికి దూరంగా ఉన్నటువంటి ఒక ఐలాండ్. అటువంటి ఐలాండ్ తీసుకెళ్ళడం, అదేవిధంగా వాళ్ళకి పర్యావరణం గురించి, అదేవిధంగా ఈ ఈ టర్టిల్ యొక్క గొప్పతనం గురించి, ఆలివ్ రెడ్లీని ఎందుకు పెంచుకోవాలి, ఇది ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశం గురించి చాలా చక్కగా ఈ అటవీ శాఖ అధికారులందరూ కూడా వివరించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే విద్యార్థుల్లో పర్యావరణం పట్ల స్పృహ కలగడానికి, జీవ వైవిధ్యం పట్ల అవగాహన కలగడానికి చాలా చక్కటి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ సందర్భంగా పాఠశాల విద్యాశాఖ మరియు ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిల్లలకి ఈ విధంగా అవగాహన కల్పించడం ద్వారా భవిష్యత్తులో వారు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళినప్పుడు కూడా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఒక ముఖ్యమైన విధానంతో వాళ్ళు పెరగడం అనేది జరుగుతుంది.
ఇటువంటి మరికొన్ని విద్యార్థుల విజయాల వీడియోల కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.